ఏం కర్మ చేసి ఈ వీడియో చూస్తున్నాము, ఎవరెవరు ఏమేం తిన్నది కొన్నవి మాకెవసరమా దేవుడా అనేసి పెట్టారు. వ్లాగ్స్ ఛానల్స్లో ప్రతి ఒక్కరు చేసే పనే నేను కూడా చేశాను. ఎవరు తిన్నది పడుకున్నది మాకేం అవసరం అంటే మీరు చూడకండి, ఓకేనా? మీకు అవసరం లేనప్పుడు చూడకండి. ఏం కర్మ చేసామంటే మేమేం కర్మ చేసామండి, మీరు చూడమని మేమేమైనా బంగపోయామా మీకేమైనా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, కానీ కొంచెం డిసప్పాయింట్ కూడా అయ్యానన్నమాట. నిన్న లైవ్ నిన్న వీడియోలో పెట్టానండి, నేను వైవి స్ట్రీట్కి వెళ్ళి సామాన్లు అయితే తీసుకుని వచ్చాను అనేసి వీడియో పెట్టాను కదా సెకండ్ ఛానల్లో. దాంట్లో నాకు వచ్చిన ఒక కామెంట్ చూసి నాకైతే అప్పటికప్పుడు ఆశ్చర్యం అయిపోయిందనమాట. వాళ్ళు ఏమంటున్నారంటే, ఏం కర్మ చేసి ఈ వీడియో చూస్తున్నాము, ఎవరెవరు ఏమేం తిన్నది కొన్నవి మాకెవసరమా దేవుడా అనేసి పెట్టారు. మీకు ఎందుకండి ఇంత, మీకు మీరు అవసరమైతే చూడండి, లేదంటే ఏం లేదు. ఏమంటే నేను నా ఛానల్ వచ్చేసి వ్లాగ్ ఛానల్, నేనేం తెచ్చాను ఏం పెట్టాను అనేది నేను చేసేది. నా ఇంట్లో ఏమేం జరుగుతుంది, మా పిల్లలతో ఏమేం స్పెండ్ చేశాను అనేది నా వీడియో ఛానల్ అనమాట. వ్లాగ్లో అంతే మొత్తం ఇదేనండి. నేను ఎక్కడ వెళ్ళాను, ఎక్కడ తిరిగాము అండ్ అలాగే ఇంట్లో ఏమేం చేశాను అనేది నా ఛానల్ అనమాట. దాంట్లో నేను ఇది పెడితే వాళ్ళకేంటండి నొప్పి, నాకు తెలియదు, అడగ తెలియక అడుగుతాను. వాళ్ళకి ఏం అవసరం అండి, ఏం అవసరం అండి ఆ ఆ మాట చెప్తారు? మీకు అవసరం ఉంటే చూడండి, లేదు నాకు అవసరం లేదు అంటే కనుక మానేయండి, అంతేగాని ఇలాంటి కామెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్ అండి. కొత్తగా పెట్టాను నా ఛానల్, ఇలాంటి వీడియోస్ చూస్తే మరికొందరు కూడా ఇలాంటి కామెంట్స్ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరండి, నేను చెప్తున్నాను కదా, వ్లాగ్స్ ఛానల్స్లో ప్రతి ఒక్కరు చేసే పనే నేను కూడా చేశాను. ఎవరు తిన్నది పడుకున్నది మాకేం అవసరం అంటే మీరు చూడకండి, ఓకేనా? మీకు అవసరం లేనప్పుడు చూడకండి. మరి ఎందుకంటే ఇలాంటివి? ఆవిడ పేరు కూడా చెప్తానండి, సుందరమ్మ గొల్లపల్లి అంట, ఎవరో తెలీదు. ఆమెతో నాకేం అవసరం అండి, మీకు అంతగా నచ్చట్లేదు నా వీడియో చూడకండి. కర్మ చేసి మరి చూసిందంటే ఏంటండి ఆ మాటలు అవసరమా? ఏం కర్మ చేసామంటే మేమేం కర్మ చేసామండి, మీరు చూడమని మేమేమైనా బంగపోయామా మీకేమైనా? మరి ఎట్లా చెప్తారు మీరు ఈ మాటలు? ఏదో నా పని నేను చేసుకుంటూ వెళ్తున్నాను కదా, మీరెందుకు ఇంత రచ్చ చేస్తున్నారు దాంట్లో? యూట్యూబ్ అంటేనే ప్రతి ఒక్కటి దాంట్లో ఉంటుందండి. మీరు ఇంకా వేరే వీడియోస్ చూడలేదేమో, ఇంకా చాలా వాళ్ళు ఇంకా క్లియర్గా ఇంట్లో ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ పెడతారనమాట. నేను అట్లా కూడా కాదండి, మెయిన్ మెయిన్ పాయింట్సే పెడుతున్నాను. మరి వాళ్ళకి ఎందుకండి అంత ఇది?
ఏదో నా పనినైతే నేను చేసుకుంటున్నాను కదా, వాళ్ళకి ఇష్టం ఉంటే చూడండి, లేదు మనకు ఇష్టం లేదు అంటే స్కిప్ చేసేసి వెళ్ళిపోండి. అంతేగాని ఏం ఏదో కర్మ చేసినట్టు మాట్లాడితే ఏమండి? ఆ మాటలు అస్సలు నాకు చాలా హర్టింగ్ అయిపోయిందండి. సుందరమ్మ గారు, మీకేం దాంట్లో తప్పు అని అనిపించిందో నాకైతే తెలియదు, కానీ మీరెందుకు ఇలా కామెంట్ పెట్టారు అని నేను అడుగుతున్నానండి. ప్లీజ్ ఇంకొకసారి ఇలాంటి కామెంట్స్ అయితే పెట్టకండి. మీరు పెట్టన మీరు పెట్టేటప్పుడు చూడకండి, అస్సలు నచ్చనప్పుడు చూడొద్దండి. చూడి చూసి ఇలాంటి కామెంట్స్ ఎందుకండి పెట్టేది? మనుషులకి బాధ కలిగిస్తుందండి ఇలాంటి మాటలు వింటే. ప్లీజ్ ఇలాంటి మాటలు అయితే అస్సలు మాట్లాడకండి. నేను ఇదే చెప్పేదండి, చెప్పడానికే చేశాను. ఈ కామెంట్ నాకు హైలైట్ చేసిందండి, నిజంగా హైలైట్ చేసి మరీ చెప్తున్నాను. ఎందుకో నాకు చాలా బాధేసిందండి నిన్న అయితే. నిన్న వే అది చూశాను, దానికి రిప్లై కూడా ఇవ్వడానికి నాకు మనసు ఒప్పడం లేదు. చూస్తే చూడండి, లేకుంటే కామెంట్ అది మానేయండి అని చెప్పాలనుకున్నా. బట్ నేను చెప్తానండి, ఖచ్చితంగా చెప్తాను వాళ్ళకి. ఎందుకండి ఇలా కామెంట్ పెట్టేది? సపోర్ట్ చేయండి. నీ మిమ్మల్ని మీకు సపోర్ట్గా నిలవాలి అనుకుంటే కనుక యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. లేదు సపోర్ట్ చేయలేమంటే స్కిప్ చేసి వెళ్ళిపోండి, ఓకేనా? ఇలాంటి కామెంట్స్ అయితే పెట్టద్దండి ప్లీజ్ అండి. చాలా బాధేస్తుందండి నిజంగా. సరే అండి, ఈరోజు వ్లాగ్లో వచ్చేసి నేను వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నానండి. అది ఎలా చేశానో మీరే చూసింటారు, బట్ వాయిస్ ఇవ్వలేకపోయాను, సారీ అండి. ఆ కామెంట్ వినగానే నాకైతే తిక్కరేగిపోయిందనమాట. అదే మొత్తం చూసేసి నేను ఇంకా మొత్తం చేస్తున్నాను. కుక్కర్లో అయితే పెట్టానండి. తొందరగా ఒక టూ విజిల్స్కి అయితే పడి అదే వండిపోతుంది. అందుకే విజిల్ అది కుక్కర్లోనే పెట్టుకుంటానండి నేను ఎప్పుడు, తొందరగా అయిపోతుంది. అండ్ అలాగే వెజిటేబుల్స్ కూడా బాగా మగ్గిపోతాయి అనేసి తొందరగా. తర్వాత దీంట్లోకి పల్లీల చట్నీ అయితే చాలా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది అనమాట. ఇదైతే చేస్తుంది చూడండి. తర్వాత సాయంత్రం అయితే చికెన్ కూడా చేశానండి. చికెన్ చేసింది కూడా ఉంది, కానీ చపాతీ చేశానండి దానికి తోడు. చపాతీ అయితే మిస్ అయిపోయింది. నేను ఆ కామెంట్ విన్నానా అప్పట్లో, ఆ టైంలో నాకు కామెంట్ చూశానన్నమాట. కామెంట్ చూడగానే నాకు ఇంకా వీడియో కూడా తీయబుద్ధి కాలేదు, అందుకే స్కిప్ చేసేసానండి, సారీ. చికెన్ చేసేదైతే నేను వీడియో తీశాను, పోస్ట్ చేశానండి, అది ఉంది దీంట్లోనే. అండ్ చూడండి వెజిటేబుల్ రైస్ ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ చేసేరా. చాలా బాగుందండి, నిజంగా టేస్టీగా ఉంది. ఇది ఆఫ్టర్నూన్ చేసుకున్నామండి. మార్నింగ్ లై అదే మార్నింగ్ వ్లాగ్ అయితే చేయలేదన్నమాట. మార్నింగ్ నిన్న ప శుక్రవారం కదా, పని ఎక్కువ ఉన్నింది, వీడియో తీయడానికి కుదరలేదన్నమాట. పల్లీల చట్నీ అయితే వేస్తున్నాను చూడండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా కావాలి అనుకుంటే కనుక ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. ఒక త్రీ వెజిటేబుల్స్ ఉంటే కనుక సరిపోతుందన్నమాట. ఇంకా చూడండి చికెన్ అయితే మగ్గుతుంది.
చాలా ఇప్పుడు ఎర్రగడ్డలు వేసాను నూనె వేసి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత చికెన్ వేసేస్తానండి. నేనేం వేయనండి ఫ్రై కోసం అయితే, సేమ్ ఇదే ప్రాసెస్ అయితే నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను. చాలా బాగుంటుంది, మా ఆయనకి నచ్చుతుంది అనేసి ఇలాగే ప్రిపేర్ చేస్తానన్నమాట. తర్వాత ఈ కలర్ చేంజ్ అవుతుంది చూడండి. ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత మనము కారము పసుపు అనేది వేసేసుకొని నీళ్ళు ఎంత కావాలో అంత వే వేసేసుకొని మా విజిల్కి అయితే పెట్టేస్తానండి. ఒక త్రీ ఫోర్ విజిల్స్కి పెట్టేస్తే చికెన్ అయితే రెడీ అయిపోతుంది. కొద్దిగా వాటర్ అనేది పెడతానన్నమాట. అది మా ఆయనకి కొంచెం అన్నంలో కలుపుకున్నా లేకపోతే చపాతీలో వేసుకున్నా కూడా బాగుంటుంది అనేసి పెట్టుకుంటారు. అందుకే తన కోసం అయితే కొద్దిగా నేను నీళ్ళు అనేది పెట్టు పెడతానండి. అండ్ ఇది చూడండి, పసుపు, కారం, ఉప్పు, ఉల్లిపాయలు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవేనండి. ఈ ఫోరే దీంట్లో ఇంగ్రీడియంట్స్, మిగతావి ఏమి ఉండదు. కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర అప్పటికే అయిపోయిందండి ఇంట్లో. ఇంకా నైట్ కాబట్టి మళ్ళీ షాప్స్ అయితే మూసేశారు. మూసేసినా కూడా అది ఉన్నా కూడా సాయంత్రం టైంలో నాకు నచ్చదనమాట. అందుకేనండి. ఇప్పుడు మా బాబు చూడండి హాయ్ చెప్తున్నాడు, హాయ్ ఫ్రెండ్స్ అంటున్నాడు. తర్వాత నేనైతే నీళ్ళు యాడ్ చేశానండి. విజిల్స్కి అయితే పెట్టేస్తాను. విజిల్కి పెట్టిన తర్వాత నేను ఎలా వచ్చింది అనేది చెప్తానండి. చాలా బాగుంటుందండి. ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ దయచేసి కామెంట్స్ అనేది చూసి దా ఆచితూచి రాయండి, ఓకేనా? మీరు పెట్టే కామెంటు మాకెంత బాధాకరంగా ఉంటుందో అది మాకే తెలుసండి, ఓకేనా? ఫోర్ వి త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి రెడీ అయిపోయింది చికెన్ అయితే. చాలా టేస్టీగా ఉంది. And thank you for watching అండి. బాయ్, టేక్ కేర్, అల్లా హాఫీజ్.